Vishwaksen నటించిన లేటెస్ట్ మూవీ laila. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాని షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే కానుక రిలీజ్ అయింది. విశ్వక్సేన్ లేడీ గెటప్ వేయడం, అతని స్టైల్లో డైలాగులతో సినిమాను ప్రమోట్ చేయడం, చిరంజీవి వంటి స్టార్ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమాను బాగా ప్రమోట్ చేయడం జరిగింది. అయితే వీటన్నిటికంటే ఎక్కువగా చర్చించుకుంది మాత్రం thirty years industry Prithvi controversy కామెంట్ల గురించే ఎక్కువ చర్చ జరిగింది. పృథ్వీ చేసిన కామెంట్లతో ఈ సినిమాకి చాలా పెద్ద దెబ్బ తగిలింది. వైసీపీ అభిమానులు పృథ్వీ కామెంట్లని చాలా సీరియస్గా తీసుకున్నారు. సినిమా యూనిట్ విశ్వ క్షమాపణలు చెప్పిన బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ బాగా ట్రెండింగ్లోకి తీసుకువచ్చారు. సో విడుదల రోజు డిజాస్టర్ laila అంటూ ట్రెండ్ చేశారు వైసీపీ అభిమానులు. ఈ సినిమాని టార్గెట్ చేశారు. పూర్తిగా నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అయింది. ఇక థియేటర్లు పూర్తిగా ఖాళీగా ఉన్నాయని, సినిమా బాగోలేదంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వీడియోలు కూడా పెట్టారు. ఇక వైసీపీ జోలికి వస్తే ఇక ఇంతే, రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపి మాట్లాడితే ఇలాంటి ఫలితాలే వస్తాయంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేశారు. తొలి రోజు ఓపెనింగ్స్ నిరాశపరిచాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ చూస్తే ఈ సినిమాకి ఏడున్నర కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగింది. బ్రేక్ ఈవెన్ ఎనిమిది కోట్లుగా సెట్ చేశారు. laila మొదటి రోజు కేవలం కోటి ముప్పై లక్షల మేర కలెక్షన్ చేసింది. రెండో రోజు ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో చాలా దారుణమైన బుకింగ్స్ కనిపించాయి. ఈ సినిమాకి రెండో రోజు కోటి మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు డెబ్బై లక్షల మేర కలెక్షన్స్ వస్తే నాలుగో రోజు బుకింగ్స్ బట్టి అరవై ఐదు లక్షల మేర కలెక్షన్స్ ఉండవచ్చు అంటున్నారు. అయితే విశ్వక్ ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు ఈ సినిమాపై. కానీ పృథ్వీ చేసిన కామెంట్స్ వల్ల ఈ సినిమాకు చాలా వరకు డ్యామేజ్ జరిగింది. laila స్టోరీ చూసినట్లయితే హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక makeup artist. Sita beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం మీద సూపర్ ఫేమస్. అలాంటి సోను ఒకరోజు తన దగ్గరికి వచ్చే ఒక కస్టమర్ బాధపడడం చూసి ఆమెకు ఆర్థిక సహాయం చేస్తాడు. అంతేకాక ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని సలహా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల బిజినెస్ చేసే అభిమన్యు సింగ్ రుస్తుం పెళ్లి కాక సరైన అమ్మాయి కోసం చూస్తాడు. ఇదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులో ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకుంటాడు ఆమెని. శోభనం జరిగిన తెల్లారే రుస్తుంకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె వలన ఫుడ్ పాయిజన్ అయ్యి ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రిలో చేరతారు. సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మారి laila అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏంటి? అసలు laila అవతారం ఎత్తిన సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కున్న కల్తీ నూనె కేసు నుంచి సోను బయటపడ్డాడా? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే.